ఇప్పటిదాకా ఆ సౌండ్ వచ్చింది చూడుర్రి. ఆ సౌండ్ ఆ బౌల్ నుంచి వచ్చింది. ఆ సౌండ్కి, ఆ వైబ్రేషన్కి నరాలు మొత్తం జివ్వుమంటాయి. అది ఎట్లనో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడుర్రి. ఇప్పుడైతే నేను బుద్ధ నీలకంఠ నుంచి స్వయంభూనాథ్కి వచ్చిన. ఇక్కడ కూడా లోకల్ బస్సులలోనే వచ్చిన. నాకు ఈ లోకల్ బస్సే బెటర్ అనిపించింది, ఎందుకంటే కొంచెం ప్రైస్ మరీ తక్కువ చీప్గానే ఉంది.
ఏందో నాకు కూడా తెలియదు. మధ్యలో ఉన్న ఆయనైతే బుద్ధుడు, ఆ పక్క పొంటి ఉన్న ఇద్దరైతే ఆ లెవెలో నాకు కూడా తెలియదు. ఇదైతే స్వయంభునాథ్, స్వయంభునాథ్ కాడ ఇది ఉంటుంది. స్వయంభునాథ్ అంటే నేను మ్యాక్సిమం శంకరునికి సంబంధించింది అనుకున్నా, కానీ ఇక్కడ బుద్ధునికి సంబంధించింది. మరి ఇది ఎవరిదో నాకు కూడా తెలియదు. ఇటు పైన ఇంకా ఒకటి ఫారెస్ట్ కూడా ఉంది. ఆ ఫారెస్ట్ కాడ మరి ఎట్లుంటుందో ఏమో తెలియదు. ఆ ఫారెస్ట్లోకి పోయినాక ఫారెస్ట్ చూసిన తర్వాత చెప్తాం మిగిలిందంతా. ఈయనైతే హైలైట్ ఉన్నాడు, నాకు బాగా నచ్చింది ఈయననే. అందరికీ తెలిసిందే బుద్ధుడు. ఈయన ఎవరో మరి ఇలాంటి విగ్రహం లడాక్లో కూడా ఉంటుంది.
దీన్ని కూడా బౌద్ధ స్తూపనే అంటారు. అంటే ఇది వాళ్ళ చనిపోయిన తర్వాత వాళ్ళ జ్ఞాపకార్థం కడతారు అనుకుంటా, మేబీ సమాధి లాగా. ఈడ కూడా మొత్తం వెనుక పైన్ ఫారెస్ట్ ఉంది. నాకు కావాల్సింది అదే. ఈయన ఎవరో నాకు తెలియదు కానీ భలే ఉన్నాడు. ఇక్కడ ఎవరిదో విగ్రహం ఉంది, అది ఎవరిదో నాకు తెలీదు. కానీ కింద గమనించిర్రా, కింద ఉన్నది కైలాస పర్వతం. ఆ కైలాస పర్వతం హిందువులకే కాదు, బౌద్ధులకి జైనులకు కూడా చాలా పవిత్రమైన ప్లేసు.
ఎందుకో కానీ నాకు ఈ పైన్ ఫారెస్ట్ అంటే బాగా ఇష్టం. ఇంక యూట్యూబ్ మీద దాల్ అదే వీళ్ళు మనోళ్ళే, తెలుగు వాళ్ళు, తెలుగు కూడా కాదు మళ్ళీ కరీంనగర్ వాళ్ళే, మనోళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం డౌట్ ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మనోళ్ళు మీకు చెప్తారు. వీళ్ళు స్వయం సారీ స్వయంభూ నా దగ్గర ఉంటారు. మీరు వచ్చినప్పుడు టైం ఉంటే కలవండి. ఇక్కడ కాఠ్మండులో మీకు ఏ కాఠ్మండు కానీ నేపాల్ కానీ ఏ డౌట్ ఉన్నా కూడా వీళ్ళు చెప్తారు, సరేనా?
So inside five Buddha and mandala. Very nice also. Morning, morning, five minutes, ten minutes, you can do meditation.
మీరు ఆ సౌండ్ విన్నారా? ఆ సౌండ్ న్యాచురల్గా వచ్చింది. ఆ బౌల్ మీద ఆ కట్ట ఉంది కదా, ఆ కట్టతోటి ఇట్లా అంటే ఆ సౌండ్ నిజంగా అట్లనే వచ్చింది. ఇది ఏంటంటే అది ఒక మెడిటేషన్ బౌల్ అన్నట్టు. డైలీ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చేస్తే అట్లా మంచిగా ఉంటుందని చెప్పింది. కానీ ఆమె అట్లా తింపినప్పుడు ఆ సౌండ్ వస్తుంది చూడు, ఆ సౌండ్ వైబ్రేషన్ వల్ల నరాలు మొత్తం జివ్వు మన్నాయి. అసలు వేరే అనిపించింది, కానీ రేట్ ఎక్కువ అయిపోయింది, అందుకే తీసుకోలే. కానీ ఇలాంటి వస్తువులు గోవాలో చీప్గా దొరుకుతాయి. గోవాలో కూడా ఇలాంటివి దొరుకుతాయి వస్తువులు.
సో వెనుకున్న చూసారా, ఇదే స్వయంభునాథ్ టెంపుల్. యాక్చువల్గా నేను స్వయంబునాథ్ అంటే శివుని టెంపుల్ కావచ్చు అని అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది నాకు ఇది బుద్ధుని టెంపుల్ అని. అయినా లొకేషన్ మాత్రం హైలైట్ అంటే హైలైట్ ఉంది. మళ్ళీ ఇది ఈ హిల్ యొక్క టాప్లు ఉంది మొత్తం, వేరే మస్తు అంటే మస్తు ఉంది ఇది. మీరు ఇది వచ్చినప్పుడు అయితే పక్కా అసలు మర్చిపోకుర్రు, ఇది మాత్రం మస్తు అంటే మస్తు ఉంది లొకేషను. మళ్ళీ అట్లనే ఇది పడి పడి లేచే మన సినిమా ఉంటుంది చూడు, ఆ సినిమాలో కూడా ఈ లొకేషన్ ఉంటుంది. నోటీస్ చేసిరో లేదా మీరు చూడరు.
అది కింద ఉంది చూడుర్రి, అసలు నేను అది స్వయంభునాథ్ అనుకున్నా, కానీ అది కాదు, అసలైన స్వయంభునాథ్ ఇది. మళ్ళీ దీనికి ఏం లేదన్నా రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. మళ్ళీ దీన్ని కూడా కట్టించింది ఏంటంటే అదే ఆయనే మనదేవ లిచ్చవ డైనాసిటీకి చెందిన ఆయనే. మీకు లాస్ట్ వీడియోలో చెప్పిన చూడుర్రి, అది బౌద్ధ స్తూపాన్ని చూపించిన పశుపతినాథ్ వీడియోలో. ఆ బౌద్ధ స్తూపాన్ని మళ్ళీ దీన్ని, ఇది దీని పేరు మర్చిపోయినా మళ్ళీ నేను, స్వయంభునాథ్, దీన్ని రెండిట్లం కట్టించింది ఒక్క ఆయనే, మనదేవ అనే రాజు. అతను లిచ్చవ డైనాసిటీకి చెందిన ఆయనే. నాలుగు వందల అరవై నాలుగు నుంచి ఐదు వందల ఐదు ఈ మధ్యలో పరిపాలించిన ఆయనే. ఆ టైంలో దీన్ని కట్టిండట. మళ్ళీ ఇది బౌద్ధులకు సంబంధించింది. అసలు నేను స్వయంభునాథ్ అంటే నేను నేను అనుకున్నదైతే శంకరుంది అనుకున్నా, శివుడికి సంబంధించింది అనుకున్నా, కానీ శివుడికి సంబంధించింది కాదు, బౌద్ధ మతానికి సంబంధించింది. నిన్న కూడా సేమ్, సారీ నిన్న ఈరోజు పొద్దున్నే అది ఉండే చూడు రీ బుద్ధ నీలకంఠ. ఆ బుద్ధ నీలకంఠనేమో అసలు పేరుకు అక్కడున్న విగ్రహానికి సంబంధం లేదు, ఈ స్వయంభునాథ్కి ఇక్కడ ఉన్న దానికి కూడా సంబంధం లేదు. పైన అక్కడ నాలుగు కళ్ళు ఉన్నాయి చూసారా, ఆ నాలుగు దిక్కుల నాలుగు కళ్ళు ఎవరంటే ఏమంటారు బుద్ధుని కళ్ళట ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. మళ్ళీ ఇక్కడ షాపింగ్ అయితే పిచ్చి షాపింగ్ చేయొచ్చు, షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే ఐటమ్స్ అయితే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ మస్తు ఉన్నాయి. కానీ ఒక్కొక్క దాని రేటు చూస్తే మాత్రం పగిలిపోద్ది. కాకపోతే ఏంటంటే సేమ్ ఇలాంటి వస్తువులే మ్యాక్సిమం అంటే బుద్ధిస్ట్ వస్తువులు గోవాలో కూడా ఉంటాయి సేమ్ ఇలాంటివి. నేను చాలా చూసిన గోవాలో, కానీ గోవాలో మాత్రం పిచ్చి అంటే పిచ్చి చీప్గా దొరుకుతాయి. కానీ ఈడ మాత్రం రేట్లు వలిగిపోతాయి. ఈడ కొనకుర్రి కొనకుర్రి అని నేను చెప్పా. వచ్చినప్పుడు నచ్చినాయి అంటే ఎవరైనా కొంటారు, కానీ గోవాలో మాత్రం మస్తు చీప్ ఉంటాయి. మళ్ళా అక్కడ ఫొటోస్ ఉన్నాయి చూడ్రి, అవి wall paintings, sorry I mean paintings అవి. ఆ పెయింటింగ్స్ చూడనీకి అసలు చూస్తే కొనాలి కొనాలి కొనాలని ఉంది. కానీ ఒక్క పెయింటింగ్ రేటు, నార్మల్ చిన్న పెయింటింగే, ఆ ఒక్క చిన్న పెయింటింగ్ రేటు తోటి నేపాల్ ట్రిప్ రెండు మూడు సార్లు వేయచ్చు. అందుకే సప్పుడక మూసుకొని పక్కకి వచ్చినాయి.
ఏం చేసిర్రా? వజ్రాయుధం, వజ్రాయుధం అంటారు చూడు, ఇంద్రుని చేతిలో ఉండే వజ్రాయుధం ఇదే. అది ఇట్లుంటుందట, అంటే ఇదే ఆట నాకు తెలియదు కానీ సేమ్ ఇట్లనే ఉంటుంది అని అంటారు ఇక్కడ. చూడరు
వజ్రాయుధం వజ్రాయుధం అంటారు చూడరు, వరల్డ్లోనే మోస్ట్ పవర్ఫుల్ వెపన్ ఇంద్రుని దగ్గర ఉంటుంది వజ్రాయుధం. ఇదే ఆ వజ్రాయుధం, అంటే ఇట్లనే ఉంటుందట. కానీ ఇది మరి ఇది ఒక బౌద్ధ టెంపుల్. బౌద్ధ టెంపుల్ దగ్గర ఇది ఎందుకు ఉందో నాకు అర్థం కాలే ఫస్ట్. అయితే ఏంటంటే ఈ వజ్రాయుధానికి బౌద్ధ మతంలో కూడా బాగా ఇంపార్టెన్స్ ఉంది. నేను బాగానే ఆర్టికల్ చదివినా కానీ నాకు అవి ఎక్కువ అర్థం కాలే. ఒక దాంట్లో ఏముందంటే ఇది బౌద్ధానికి సంబంధించిన వాళ్ళ శక్తులకు సంబంధించిన చిహ్నం అన్నట్టు. మళ్ళీ వీళ్ళ దాంట్లో కూడా బౌద్ధ సత్వ అనే ఒక ఒక యోగి అనొచ్చు, ఋషో లేదంటే ఒక బౌద్ధ భిక్షువు అతని దగ్గర ఉండేనట ఇది. సో అట్లా బౌద్ధ మతంలో కూడా ఈ వజ్రాయుధానికి బాగానే ఇంపార్టెన్స్ ఉంది. అసలు హిందువుల ప్రకారంగా చూస్తే ఏంటంటే ఈ వజ్రాయుధాన్ని ఒక ఋషి యొక్క ఎముక నుంచి తయారు చేసారు. అంటే సారీ అదేంది మళ్ళీ వెన్నుముక్క, ఒక వెన్నుముక్క నుంచి ఒక రాక్షసుని చంపనీకి తయారు చేసారు. ఇది హిందూ మతంలో ఉండే ఇంపార్టెన్స్. ఇది ఎవరి దగ్గర ఉంటుంది అంటే హిందూ మతం ప్రకారం అయితేనేమో ఇంద్రుని దగ్గర ఉంటుంది, బౌద్ధ మతం ప్రకారంగానేమో ఒక బౌద్ధ భిక్షువు దగ్గర ఉంటుంది.
అవే కాకుండా ఇవి చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. అయితే ఇవి ఏందన్నది నాకైతే అర్థం కాలేదు. అది ఓకే, కానీ నా డౌట్ ఏంటంటే వాటి లోపల ఏముంటుంది అసలు? లోపల ఏమైనా రూమ్ లాగుండి మళ్ళీ అందులో ఏమైనా విగ్రహం ఉంటుందా లేదా మరి అయితే ఏం చెప్తలేదు. మళ్ళీ ఎక్కడ చూసినా కూడా అది క్లోజే ఉంటుంది, అది క్లోజ్ అయినా ఉంది తప్ప ఓపెనింగ్ అయితే ఏం లేదు దాంట్లో. లోపల కోనికంటే డోర్ కానీ అసలు అయితే ఏం లేదు. కానీ మరి అది ఏంటిదో ఏమో. ఇవి కూడా ఓకే, ఇవి కూడా ఏంటి కూడా అర్థమవుతలేదు నాకైతే. ఇట్లా కట్టారు నార్మల్గా.
యాక్చువల్గా ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇట్లా వాడు రావాలి, ఇట్లా వాడు వస్తే మొత్తం మూడు వందల యాభై మెట్లు ఉంటాయట. కానీ నేను రివర్స్ వచ్చిన, మన గురించి తెలిసిందేగా, అన్ని రివర్సే. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కాకుర్రి, సజీవ దేవత కుమారీ దేవి గురించి ఉంటుంది.